పరిశుద్ధ గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7, 8 వచనాలు ఈరోజు ధ్యానాంశముగా మనము ధ్యానిద్దాం. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జీవ జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల ఓరను దాని వేలు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా ఉండును. వర్షము లేని సంవత్సరమున చింతనందుదు, కాపు మానదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు మనతో ఈ ఉదయ కాలంలో దేవుని నమ్ముకునే వారిగా లేదా నమ్ముకున్న వాళ్ళకి దేవుడు ఎటువంటి దీవెనకరమైన జీవితాన్ని ఇస్తాడు అని మనతో మాట్లాడుతున్నాడు. అన్ని పరిస్థితుల్లో మనం ప్రభువు నమ్ముకోవాలి. మన సంతోషంలో, మన యొక్క దుఃఖంలో, మన కఠినమైన పరిస్థితుల్లో మనం నడుస్తున్నప్పుడు, మనకు భయం కలిగించే పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మన దేవుణ్ణి మనం నమ్ముకునే వారిగా ఉండాలి. మన దేవుడు మన జీవితంలో మేలు చేసే దేవుడు. ఆయన మన కొరకు తన ప్రాణమునే బలిగా అర్పించినటువంటి నిజమైన ప్రభువు యేసుక్రీస్తు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనం దేవుని నమ్ముకుంటామో అటు నమ్ముకునే వానికి దేవుడు తన ఆశ్రయముగా మారుతాడు. తన యొక్క సహాయము చేసే మరి కొండగా ఉంటాడు. తన వెంట నిలుస్తాడు దేవుడు వారిని. అటువంటి దేవుని యందు నమ్మిక ఉంచిన వారిని జీవ జలముల నాటబడినటువంటి, జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టు వలె వారిని మారుస్తాడంట. హల్లెలూయా. కాబట్టి వాళ్ళ జీవితంలో ఎన్ని పరిస్థితులు గుండా వారు నడుస్తున్నా వారిని దేవుడు ఏం చేస్తాడు? జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టు ఏ విధంగా క్షేమముగా, ఇబ్బంది లేకుండా ఫలించే చెట్టుగా, ఆశీర్వదించబడిన చెట్టుగా ఉంటుందో, అదే విధంగా దేవుడు ఏం చేస్తాడు? జలముల యొద్ద నాటబడిన చెట్టుగా అతని జీవితాన్ని మారుస్తాడు. అతని జీవితాన్ని మరి ప్రతి పరిస్థితిలో దేవుని యొక్క తోడు, జలముల యొద్ద నాటబడడం అంటే ఏంటి? దేవుని యొక్క తోడును ఆ బిడ్డకు అనుగ్రహిస్తాడు, ఆ వ్యక్తికి అనుగ్రహిస్తాడు. ఫలించే చెట్టుగా తిరిగి ఆ జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మరి అటువంటి చెట్టు, ఆ విధమైనటువంటి అనుభవాల్లో నడిచేటటువంటి వ్యక్తులు ఏమవుతారంట? వాళ్ళ జీవితాల్లో వెట్ట కలిగినా వారు భయపడరు. వారు ఎప్పుడు పచ్చగా ఉంటారు. ఒకవేళ వర్షం లేని సంవత్సరములు వచ్చినా కూడా వారు చింతపడరు, కాపు మానరు. హల్లెలూయా. కాబట్టి జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టుకు మరి వర్షము లేని కాలాలు కూడా వస్తాయి. మరి వారి జీవితాల్లో కూడా వెట్ట కలిగే పరిస్థితులు వస్తాయి. కానీ దేవుడు చెప్తున్నాడు, వారు దేనికి భయపడరు. ఎందుకంటే దేవుడు జలముల యొద్దకు వారిని నడిపిస్తాడు. మరి ఎవరు ఈ జలములై ఉన్నారు? దేవుని వాక్యం చెప్తుంది. అదే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనం మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, ఇశ్రాయేలునకు ఆశ్రయమా, యెహోవా నిన్ను విసర్జించు వారందరూ సిగ్గునందుదురు. నా ఎడల ద్రోహము చేయువారు యెహోవా అను జీవ జలముల ఊటను విసర్జించి ఉన్నారు కనుక వారు ఇసుక మీద పేరు వ్రాయబడిన వారుగా ఉందురు. చూసారా? యెహోవాను జీవజల ఊట, దేవుడే జీవజల ఊటై ఉన్నాడు. హల్లెలూయా. యెహోవా అనేటువంటి ఆ గొప్ప మన తండ్రి, పరలోకపు తండ్రి ఎవరయ్యారు? ఆయన జీవజల ఊట అంట. ఆ జీవజల ఊట యొద్దకు మనము నడిచేవారిగా ఉండాలి. జీవజల ఊట యొద్ద నాటబడిన చెట్టు వలె మనం ఉండాలని ప్రభువు సెలవిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ ఊటను అనేకులు విసర్జించుట ద్వారా ఏమవుతారంట? ఇసుక మీద పేరు వ్రాయబడిన వారిగా ఉంటారు. వారి జీవితాలు ఎట్లా ఉంటాయంటే, దేవునికి ప్రార్థన చేయక, దేవుని యందు భయభక్తులు లేక, ప్రతి పరిస్థితిలో జీవజల ఊట యొద్దకు రాకుండా ఉన్నందువల్ల వారి జీవితాలు ఇసుక మీద పేరు వ్రాయబడిన వారిగా వారి జీవితాలు మారిపోతాయి. ఇసుక అంటే ఏంటి? ఆడ నీళ్లు ఉండవు, ఎండిపోయినటువంటి ఎడారి, ఎండిపోయిన ఎడారిలాగా వారి జీవితాలు మారిపోతుంటాయి. మరి ఇసుక మీద పేరు రాస్తే ఏమవుతుంది? మరుక్షణము ఆ యొక్క పేరు తుడిపోతుంది, కనపడకుండా పోతుంది. మరి ఇసుక మీద రాయబడినటువంటి పేర్లుగా జీవజల ఊటైన దేవుని విసర్జించిన వారి జీవితాలు మారుతాయంటున్నాడు. కానీ ఎవరైతే దేవుని నమ్ముకుంటారో వారిని దేవుడే ఆ జీవ జలముల యొద్దకు నడిపిస్తానంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త 4వ అధ్యాయంలోకి మనం వెళ్తే అక్కడ యేసు ప్రభు ఒక స్త్రీని కలుస్తున్నాడు అక్కడ. మరి ఆ స్త్రీ తను చేసినటువంటి పాపం వల్ల, తను జీవిస్తున్నటువంటి పాప జీవితం వల్ల తన జీవితము ఇసుక మీద రాయబడిన పేరు లాంటి జీవితంలా జీవిస్తుంది. ఆమెకు సమాజంలో గౌరవం లేదు, సమాజంలో ఎటువంటి మర్యాద లేదు. ఎవరు లేనటువంటి సమయంలో నీళ్లు చేదుకోవడానికి వచ్చిందట రహస్యముగా ఆ సమరయ స్త్రీ. మరి యేసు ప్రభు ఆమె జీవితాన్ని జీవ జలముల యొద్దకు నడిపించాలని ఆశపడ్డాడు. మరి ఆమె దగ్గరికి వెళ్ళి ఆయన నీళ్లు అడుగుతూ ఉన్నప్పుడు మరి ఆమె ఏదో ఒక కారణాలు చెప్పి దాటేస్తూ ఉంది. అప్పుడు యేసు ప్రభు చెప్తాడు 10వ వచనంలో, 4వ అధ్యాయం 10వ వచనం యోహాను సువార్త. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునికుమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనని అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును అని ఆమెతో చెప్తున్నాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు ఇక్కడ మళ్ళా ఏం చెప్తున్నాడంటే, పాత నిబంధనలో మనం ఇందాక చదివినట్లు దేవుడు యెహోవా జీవజల ఓటై ఉన్నాడు. ఆ జీవజల ఓటైనటువంటి దేవుడు యేసు రూపములో నశించిపోయే ప్రతి మానవుణ్ణి జీవింపజేయడానికి వచ్చాడని చెప్పి యేసు ప్రభు తన్ను తాను ఇక్కడ ప్రత్యక్షపరచుకుంటున్నాడు. ఆమెతో అంటున్నాడు, నేను నిన్ను దాహానికి ఇమ్మని నీళ్ళు అడుగుతున్న వ్యక్తిని నిజంగా ఎరిగితే నీకు నేను జీవజలాన్ని ఇస్తాను. ఆ జీవజలం కనుక నువ్వు పొందుకుంటే ఈ ఇసుక వంటి జీవితం, ఇసుక మీద రాయబడిన పేరు లాంటి ఈ జీవితం ఉందే, అది నిజంగా ఆశీర్వదించబడిన జీవితంగా మారిపోతుంది. నీ జీవితము మరి ఫలించే చెట్టు వలె, దీవించబడినటువంటి వృక్షం వలె నీ జీవితాన్ని నేను మారుస్తాను అని ఆమెతో అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యేసు ప్రభు 14వ వచనంలో చెప్తాడు, నేనిచ్చు నీళ్లు తాగు వాడెప్పుడును దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవనకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండును. హల్లెలూయా. కాబట్టి నేనిచ్చే ఈ జీవజలాలు, నిన్ను జీవింపజేసే జలాలు, మరి అవి గనుక నువ్వు నిజముగా తీసుకున్నట్లయితే నీకు ఇక దప్పికనేది ఉండదు. నీకు జీవితం దప్పిక ఉండదంటే ఏంటి? లోకంలో ఏ పరిస్థితులు వచ్చినా కూడా నువ్వు కృంగిపోవు, నలిగిపోవు, నువ్వు రక్షణ లేని వానిగా ఉండవు. నిజ దేవుణ్ణి తెలుసుకొని ఆయనలో నువ్వు ఆనందించే బిడ్డగా, అన్ని సమయాల్లో ఆయనలో నువ్వు ఫలించే చెట్టుగా నీ జీవితాన్ని మార్చుకుంటావు అంటూ ఆయన చెప్తున్నాడు. ఎవరైతే నా దగ్గర వచ్చి ఈ నీళ్లు తాగుతారో, నేనిచ్చే జీవజలాలు తీసుకుంటారో వారి జీవితము ఊరేడి నీటి బుగ్గగా మారుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే చూడండి, దేవుడు పాత నిబంధన కాలంలో ఏం చెప్తున్నాడు? మిమ్మల్ని జలము యొద్దకు నేను నడిపిస్తానన్నాడు. యేసు ప్రభు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, జీవజలమైన నేను నిన్నే జీవజల ఊటగా మారుస్తాను. హల్లెలూయా. మన జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడంట? ఊరెడి నీటి బుగ్గగా, జీవ జలములు నీలో నుంచి ప్రవహించే విధంగా దేవుడు నిన్ను అభిషేకిస్తానని సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మనము దాహం కోసం యేసు యొద్దకు పరిగెత్తడం కాదు, కానీ యేసు యొక్క జీవము మనలో నుంచి ప్రవహిస్తుందని దేవుడు సెలవిస్తున్నాడు. మరి యోహాను సువార్త 7వ అధ్యాయము మరి 37 నుంచి 39వ వచనం వరకు మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, ఆ పండుగలో మహాదినమైన అంచెదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచు వాడెవడు లేఖనం చెప్పునట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పారు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే నన్ను నిజముగా నమ్ముకుంటారో, అంటే నిజముగా నమ్ముకోవడం ఏంది? తన జీవితాన్ని నిజముగా ప్రభువుకి సంపూర్ణంగా సమర్పించి ఉన్న ఫలంగా దేవా నా జీవితాన్ని మార్చు, నాకు నీ యొక్క రక్షణ భాగ్యాన్ని ఇవ్వు, మారు మనసు అనుభవాన్ని ఇవ్వు, అని నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నానని సంపూర్ణంగా దేవునికి అప్పగించి దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారి కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అతని జీవితాన్ని జీవజల నదిగా దేవుడు మారుస్తాడు. మన కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయంట. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. పాత నిబంధన కాలంలో తండ్రి జీవజల నది అయ్యాడు. మరి యేసు ప్రభు ఆ సమరయ స్త్రీ యొద్దకు వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, జీవజలమును నేను నీకు ఇస్తాను, అనగా నేను జీవజల నది అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎప్పుడైతే నువ్వు నన్ను విశ్వసిస్తావో నీలో నుంచి ఆ జీవజల నది ప్రవహిస్తుంది. హల్లెలూయా. నీలో నుంచి ఆ జీవజల నదులు ప్రవహిస్తాయి. ఏంటి ఆ జీవజల నదులంట? 39వ వచనంలో చెప్తారు, తన యందు విశ్వాసముంచు వాడు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పారు. యేసు ఇంకాను మహిమపరచలేదు కనుక ఆత్మ ఇంకా అనుగ్రహించబడలేదు. కాబట్టి ఏది జీవజల నది? పరిశుద్ధాత్మ దేవుడు జీవజల నది, తండ్రి జీవజల నది, యేసు జీవజల నది, పరిశుద్ధాత్ముడు జీవజల నది. ఆయన యందు విశ్వాసముంచు వాని లోపల నుంచి ఈ జీవజల నదులు ప్రవహిస్తాయి. హల్లెలూయా. జీవజల నదులు మనలో నుంచి ప్రవహిస్తాయంట. ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారి అంతరంగములో నుండి, వారి కడుపులో నుంచి జీవపు ఊట ప్రారంభమవుతుంది. జీవపు ఊట వారిని ప్రతి నిత్యము జీవింపజేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి జీవజల ఊటగా నీవు నేను ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అట్టి జీవజల ఊటగా మనం మారితే ఏం జరుగుతుంది? ఎప్పుడు ఆ జీవజల నదిగా మనం మారుతాం? ఎప్పుడు మనం మారుతామంటే మొట్టమొదట ఆ పరిశుద్ధాత్మతో మనం నింపబడినప్పుడు. ముందుగా మనం ప్రభు యందు విశ్వాసం ఉంచి ప్రభువుకు మన జీవితాన్ని అర్పించినప్పుడు దేవుడు మనకు రక్షణ అనుభవాన్ని ఇస్తాడు. ఆ రక్షణ అనుభవాన్ని పొందుకున్న తరువాత మరి లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనంలో వాక్యం సెలవిచ్చినట్లు అడుగు ప్రతివానికి తండ్రి కాదనకేమిస్తాడంట? పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మను నువ్వు ఎప్పుడైతే పొందుకుంటావో నీలో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయి. హల్లెలూయా. తండ్రి జీవజల నది, కుమారుడు జీవజల నది, పరిశుద్ధాత్ముడు జీవజల నది. ఇప్పుడు మనము జీవము కల దేవుని ఆలయముగా మారిన తరువాత పరిశుద్ధాత్మ దేవునితో మనం నింపబడినప్పుడు జీవజల నది మనలో నుంచి ప్రవహిస్తుందట. మనలో నుంచి ప్రవహించడం వల్ల ఏం జరుగుతుంది చూడండి. యెహెజ్కేలు గ్రంథంలోకి మనం వెళ్దాం. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము, 47వ అధ్యాయము మరి 9వ వచనాన్ని మనం చదువుదాం. 9వ వచనం ఇక్కడ వాక్యం చెప్తుంది, వడిగా పారు ఈ నది వచ్చు చోటనెల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్లగును కనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తము బ్రతుకును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు జీవజల నదిగా మారిన తర్వాత నీలో నుంచి ఈ నది ప్రవహిస్తూ ఏం చేస్తుందట? వెళ్ళే ప్రతి స్థలములో మనుషుల యొక్క దాహాన్ని, జీవపు దాహాన్ని, అనగా దేవుని గురించినటువంటి దాహముతో అనేక మంది తప్పిస్తున్నారు, పరితపిస్తున్నారు. వారికి నీలో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయి. ఎలాగా? యేసయ్య గురించి నువ్వు మాట్లాడినప్పుడు, నీ క్రియలు పరిశుద్ధంగా ఉన్నప్పుడు, నీవు ఆదరణకరమైన మాటలు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, వారి నిమిత్తం నువ్వు ప్రార్థన చేసినప్పుడు, వారి నిమిత్తము నువ్వు ప్రభు సన్నిధిలో కనిపెడుతూ ఉన్నప్పుడు నీలో ఉండే జీవజల నది ఏం చేస్తుందంట? వారిలోకి ప్రవహించి వారు బ్రతుకుతారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పాపముల చేత అపరాధముల చేత చచ్చి ఉండగా మనల్ని బ్రతికించిన యేసు మన ద్వారా ఏం చేస్తాడు? ఈ జీవజల నదిని ప్రవహింపచేసి వారిని బ్రతికింపజేస్తాడు. హల్లెలూయా. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తము బ్రతుకుతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము ఇతరులను బ్రతికింపజేసే వారిగా ఉంటాం. ఇతరులను క్రీస్తులో తిరిగి జన్మించేందుకు కారణంగా మారుతాం. మనము క్రీస్తుని వారికి పరిచయం చేయటం ద్వారా, మనము జీవించే క్రీస్తు పోలిన జీవిత క్రియల ద్వారా వారు జీవిస్తారు. వారు ప్రభు యొద్దకు ఆకర్షించబడతారు, ప్రభు యొద్దకు నడిపించబడతారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ సమరయ స్త్రీ ఎప్పుడైతే యేసయ్య దగ్గర ఆ జీవ జలాన్ని తాగిందో ఆమె ఏం చేసింది? వెంటనే వారి ఊరిలోకి పరిగెత్తి వెళ్ళి అందరికీ ఆమె తాగిన జీవ జలాన్ని ఇచ్చింది. హల్లెలూయా.
వారందరికీ ఇస్తుంది. ఇదిగో ఈ యేసును నేను చూశాను, యేసయ్యని నేను కలుసుకున్నాను, ఆయన నా జీవితాన్ని ఇలా మార్చివేశాడు, నా జీవితంలో ఇంత గొప్ప విడుదల నాకు కలిగింది, ఈ యేసు నా జీవితాన్ని రక్షించాడు అని ఎప్పుడైతే యేసు గురించి ప్రకటించారో ఊరు ఊరు కదిలి యేసయ్య యొద్దకు వచ్చేసిందంట. ఆ ఊరు ఊరు కదిలి యేసయ్య యొద్దకు పరిగెత్తొచ్చింది. ఎవరి ద్వారా? ఒక్క జీవజల నది ద్వారా. ఒక్క జీవజల నది అయినటువంటి ఆ పాపము నుంచి విడుదల పొందుకున్న ఆ స్త్రీ పోయి ఆ ఊరు ఊరిని కదిలించేసింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ ఊరు ఊరు మరి యేసయ్య యొద్దకు పరిగెత్తొచ్చిందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యేసయ్య చూడండి, ఆ వాక్యంలో యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనం 39వ వచనాన్ని మనం చదివితే అక్కడ ఏం జరుగుతుంది? నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. హల్లెలూయా. అనేకులు యేసయ్య యొద్దకు వచ్చారంట. అనేకులు మరి బ్రతికారు, అక్కడ జీవించారు. వాళ్ళందరూ క్రీస్తులో తిరిగి బ్రతకడానికి ఈ ఒక్క స్త్రీ కారణంగా మారుతుందంట. ఎందుకని? జీవజలాన్ని యేసయ్య దగ్గర ఆమె తాగగలిగింది. ఆ జీవపు మాటలు యేసయ్య దగ్గర వినడం ద్వారా ఆమె జీవితం రక్షించబడింది, మారు మనసు పొందుకుంది, ఆమె జీవితం మారిపోయింది. మారిన ఆమె జీవితం అనేకుల్ని జీవింపజేస్తుంది. నీ జీవితం మారిందా? నువ్వు యేసయ్య మాటలు వినడం వల్ల నీలో ఏ మార్పు వచ్చింది? ఏ మార్పు నువ్వు పొందుకొని ఎంతమందిని నువ్వు బ్రతికిస్తున్నావు? నీ వల్ల ఎంతమంది యేసు యొద్దకు నడిపించబడి వారు జీవించు వారిగా మారుతున్నారు? హల్లెలూయా. మనం అనేకులు బ్రతికిస్తున్నాం. అనేక మందిని మన క్రియల ద్వారా, మన జీవిత విధానాల ద్వారా, లోకానుసారంగా మనం బ్రతికే క్రియల ద్వారా అనేకుల్ని ప్రభు యొద్దకు రానీయకుండా చంపేస్తున్నాం మనం. అనేక మంది నామకార్థ క్రైస్తవ జీవితాలు జీవించడం ద్వారా బ్రతకాల్సిన వాళ్ళు చచ్చిపోతున్నారు. యేసు యొద్దకు రావాల్సిన వాళ్ళు కూడా రాకుండా నిలిచిపోతున్నారు. ఎందుకు? వీళ్ళ బతుకుల్లోనే మారు మనసు లేదు, రక్షణ లేదు, ప్రభువుని వీరు సరిగా వెతకరు, సరైన ప్రార్థనా జీవితాలు లేవు. మరి వీళ్ళే ఇట్టుంటే దేవుడు నన్నేంది బ్రతికిస్తాడు, ఆయన ఏం దేవుడు అంటూ అనేకులు దేవుని యొద్దకు రాకుండా ఉండడానికి అడ్డుగా అనేక మంది నామకార్థ క్రైస్తవులు ఈ దినమున జీవిస్తున్నారు. వారి జీవితాల్లో జీవము లేని, జీవజల నదులు ప్రవహించలేని జీవితాలు బట్టి అనేకులు ప్రభు యొద్దకు నడిపించబడలేకపోతున్నారు. ఈ దినమున నువ్వు ఎంతమందిని నువ్వు బ్రతికించావు?
ఒకే ఒక్క స్త్రీ ఊరంతటిని దేవుడి దగ్గర నడిపించేసిందంట. హల్లెలూయా. ఆమెలో ఉన్నటువంటి ఆ జీవజల నదులు ఆమె మాట్లాడుతుండగా ఆమె నోటి నుంచి ప్రవహించి ఆ ఊరిని కదిలించాయి. హల్లెలూయా. మనము ఎంతమందిని కదిలించగలుగుతున్నాం? నువ్వు బ్రతికి ఉన్నావా యేసులో? నీలో నుంచి జీవజల నదులు ప్రవహిస్తున్నాయా? పోనీ ఒకవేళ ప్రవహించకపోతే ఆ దాహం కలిగి ఇదిగో నాలో నుంచి జీవజల నదులు ప్రవహించాలని నువ్వు ప్రభువుని అడుగుతున్నావా? హల్లెలూయా. ప్రభు వైపు తిరిగి, దేవా ఆ జీవ నదితో నన్ను నింపు నాయనా, నాకు నా నిజమైన రక్షణ దయచేయి, మారు మనసు అనుభవం ఇవ్వు. ఇదిగో ఆ జీవజలము నది వద్దకు రాని వాళ్ళు ఇసుకలో ఉన్న వారిగా మారిపోయారంట. మనము మరి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో మనం చూసినట్లు ఇసుకలాగా, ఇసుక మీద రాయబడిన పేర్లులాగా వాళ్ళ పేర్లు మారిపోయినాయి. జీవజల నది యొక్క రాని వాళ్ళు, జీవజల నదిని విసర్జించిన వాళ్ళు, ఆ విధంగా నామకార్థంగా జీవించే వారి జీవితాలు ఇసుక మీద రాయబడిన పేర్లులాగా మారిపోతాయి. ఒక దినం దేవుడు ఆ పేర్లను తుడిపేస్తాడు, వారి జీవితాలను తుడిపేస్తాడు, అంతే. మీరెవరో నేను ఎరుగను అంటాడు. ఆ విధంగా జీవజల నది యొద్దకు మనం రాలేని వారిగా, జీవజల నదిగా మనము మారకపోతే, యేసు ప్రభు భూమి మీదకు వచ్చింది ఆయన నిన్ను జీవజల నదిగా మార్చడానికి. నీ ద్వారా అనేకులు ప్రభు యొద్దకు నడిపించబడ్డారు. హల్లెలూయా. ఆ విధంగా నీవు అనేకులు బ్రతికించేవానిగా, బ్రతికించే దానిగా నీ జీవితము ఏ విధంగా ఉపయోగపడుతుంది ప్రభువుకి? హల్లెలూయా. మనలను బ్రతికించిన దేవుడు, మనం ఫలించే వారిగా మార్చిన దేవుడు నీ ద్వారా అనేకులు ఫలించాలని ప్రభువు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మరి యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 12వ వచనంలో వాక్యం చెప్తుంది ఇక్కడ, నదీ తీరమున ఇరుపక్కల ఆహారం ఇచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారములకు, వాటి ఆకులు ఔషధమునకు వినియోగించును. హల్లెలూయా. అనేకులకు ఆహారముగా, అనేకులకు ఔషధముగా నీ జీవితాన్ని దేవుడు రక్షించుకున్నాడు. నీ జీవితాన్ని ఆయన తన సొత్తుగా చేసుకున్నాడు, తన బిడ్డగా నిన్ను మార్చుకున్నాడు. హల్లెలూయా. మరి తండ్రి జీవజల నది, కుమారుడు జీవజల నది, పరిశుద్ధాత్మ దేవుడు జీవజల నది. ఆయన విశ్వాసముంచు వానిలో నుంచి ఆ జీవజల నది ప్రవహించి అనేకుని బ్రతికించి అనేకులకు ఔషధముగా, ఆహారముగా మన జీవితం ఉండాలని దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఆ విధంగా ఎంతమంది ఉపయోగపడుతున్నారు, ఎంతమందిలో నుంచి జీవజల నదులు బయటికి ప్రవహించి వేరే వాళ్ళకి ఆహారముగా, ఔషధముగా, అనేకులు బ్రతికేందుకు కారణముగా, వారి పాపములకు ఔషధముగా, వారి శాపము నుంచి విడుదల పొందేందుకు కారణముగా, వారు జీవాహారం పొందుకునేందుకు మీరు ఎలా మారుతున్నారు? హల్లెలూయా. ఈ ఉదయకాలం మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మనలో నుంచి జీవజల నది ప్రవహించకపోతే ఇసుక మీద రాసిన పేర్లుగా మన పేర్లు రాయబడతాయి. ఇసుక మీద రాయబడినటువంటి పేర్లు. ఒకవేళ మనం పరిశుద్ధాత్మను పొందుకొని కూడా ప్రభువుకి ఉపయోగపడనటువంటి వారిగా మనం ఉన్నట్లయితే ఆ జీవజల నది చిన్నగా ఆరిపోతుంది, ఎండిపోతుంది. అప్పుడు ఇసుకలాంటి జీవితాలుగా మన జీవితాలు మారిపోతాయి. ప్రభువుకి ఉపయోగకరమైన పాత్రగా ఆ సమరయ స్త్రీ, పాపములో పట్టబడిన స్త్రీ మరి అనేకులకు ఆశీర్వాదంగా, అనేకులు దేవుని దగ్గర నడిపించేందుకు కారణంగా మారిందట. అనేక మంది ఏం చేస్తుంటారంటే ఆ ఎదుటి వ్యక్తి యొక్క పాపముని, ఎదుటి వ్యక్తుల జీవితంలో లోపాన్ని ఎత్తి చూపించి వారు అట్ట వాళ్ళిట్ట, గతము ఆ విధంగా ఉండొచ్చు. కానీ వారు లో నుండి జీవజల నదులు ప్రవహించిన తరువాత వారు తిరిగి పాపంలోకి వెళ్ళరు, వారు తిరిగి పాపం చేయరు. వారి జీవితము అనేకులకు ఆశీర్వాదంగా, అనేకులకు దీవెనకరంగా మారిపోతుంది. ఎంతసేపు పక్కన వారి మీద వేలెత్తి చూపించద్దండి. నీలో నుంచి జీవజల నది ప్రవహిస్తే నువ్వు ఇతరులకు ఆశీర్వాదంగా ఉంటావు. నీ వల్ల అనేకులు బ్రతకాలి. అది దేవుని ఉద్దేశం. దాని కొరకే దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. హల్లెలూయా. అట్టి జీవజల నదిగా మనం ఉన్నప్పుడు దేవుడు వాడుకుంటాడు. దేవుడు మనల్ని అనేకులు బ్రతికించేందుకు మనల్ని అనేక స్థలంలోకి నడిపిస్తాడు. అనేకులకు ఆశీర్వాదంగా మన జీవితాలు నిలబెట్టుకుంటాడు. హల్లెలూయా. దేనికి ఉపయోగపడనటువంటి పాత్రగా నేను నా యొక్క పరిస్థితి గురించి ఆలోచిస్తూ, దిగులు పడుతూ, బ్రతుకుతూ అదే కలవరంలో నా జీవితాన్ని ముగించుకునే పాత్ర నేనంటే, మనలో నుంచి జీవజల నది కాదు కదా, ఇసుక మీద రాయబడిన పేర్లుగా మన జీవితాలు ఉంటున్నాయి. మార్చుకుందాం. దేవుని యొక్క జీవజల నది మనలో నుంచి ప్రవహించాలి. హల్లెలూయా. యేసు దేవుని యొక్క జీవం మనలో నుంచి ప్రవహించాలి. ఈ దినమున క్రీస్తు పోలి మనం జీవించడం ద్వారా అనేకులను దేవుడు తన యొద్దకు ఆకర్షించుకోవాలని ఆశపడుతున్నాడు. ప్రభుకి మన జీవితాన్ని సరిగా అప్పగిద్దాం. మన జీవిత రక్షణని సరి చేసుకుందాం. నామకార్థ స్థితిలో నుంచి మనం బయటకు వద్దాం. ప్రభు యొక్క జీవం మనలో నుంచి ప్రవహించడం ద్వారా అనేకుల్ని బ్రతికించేందుకు ఈ అంచె దినాల్లో దినదినము లక్షల మంది నశించిపోతున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారు. వారిని బ్రతికించేందుకు కారణంగా నీవు నేను ఉండాలి. హల్లెలూయా. దేవుడు ఆ విధంగా మనం వాడుకును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. జీవజల ఊటైనటువంటి యేసు, నైనా నీ యొద్దకు మమ్మల్ని మీరు ఆకర్షించుకున్నారు, నడిపించుకున్నారు. నీ రక్షణ మాకు దయచేశారు. జీవజల నదులను మాలో నుంచి ప్రవహింపచేస్తున్నారయ్యా. ఇదిగో తండ్రి, మేము జీవ నది జల నదిగా మారినందుకు మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అట్టి జీవించే నదిగా ఈ దినమున తండ్రి అనేకులు జీవించాల్సింది పోయి నాయనా అట్టి జీవం లేని నదులుగా తండ్రి మరి ఇసుక మీద రాయబడిన పేర్లులాగా వారి జీవితాలు మారిపోతున్నాయి. దేవా, నీ కృప దయచేసి నాయనా మమ్మల్ని జీవింపజేయండి. మాలో నుంచి జీవాన్ని ప్రవహింపచేయండి. జీవజల నదులు మాలో నుంచి ప్రవహించడం ద్వారా మేము అనేకుల్ని క్రీస్తులోనికి నడిపించాలి. వారిని తండ్రి పాప శాపములో చచ్చిన స్థితిలో ఉన్న వారిని మేము బ్రతికించాలి. వారి పాపమునకు ఔషధముగా, వారి యొక్క తండ్రి పరిశుద్ధ జీవితానికి ఆహారంగా మా జీవితాలు మారాలి. ఆ విధంగా మమ్మల్ని మీరు వాడుకోనండి, మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.